మార్నింగ్ నందన్ గారు, బాగున్నారా? ఇలా మనకి మార్చి రెండో తారీఖు నుంచి ఈ రంజాన్ మాసం స్టార్ట్ అవుతుంది. ఈ రంజాన్ మాసంలో ఈ మసీదుల దగ్గర కొంచెం శానిటేషన్ మీద కొంచెం స్పెషల్ కేర్ తీసుకోండి. సేమ్ టైం ఏంటంటే కొంచెం అక్కడక్కడ లైటింగ్ సమస్య కూడా ఉంది. ఎందుకంటే అన్ని పూట్ల నమాజు పోతారు కాబట్టి ఆ లైటింగ్ చాలా ఇంపార్టెంట్. అక్కడక్కడ ఉంది సమస్య, అది అన్ని దగ్గరని కాదు, కొన్ని దగ్గరలు ఉంది. ఆ లైటింగ్ ఒకటి కేర్ తీసుకోండి. అట్నే శానిటేషన్ మీద స్పెషల్ డ్రైవ్ పెట్టండి నందన్ గారు. రెండు నుంచి వన్ మంత్ ఈ లోపల ఒకసారి మీరు వాళ్ళతో ఏదైనా రివ్యూ పెట్టుకుంటే బాగుంటుంది. మీరు పెట్టండి, నేను ఇన్వైట్ చేస్తే నేను వస్తాను. ఎనీ టైం పర్వాలేదు. అవును, శానిటేషన్ ఉంటారు కాబట్టి అందరినీ పిలవండి. అంటే అది ట్వంటీ ఎయిత్ రేపు కానీ, లేదనుకుంటే ఫస్ట్ కానీ, మళ్ళీ సెకండ్ ఆదివారం వస్తుంది, మళ్ళీ సెకండ్ నైట్ నేను అసెంబ్లీకి వెళ్తాను. అందుకని పెడితే రేపు ఎల్లుండి పెట్టండి. అది ప్లాన్ చేసుకుని కొంచెం దాని మీద కేర్ తీసుకోండి ధనన్ గారు. Okay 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 okay. Good morning మా. అమ్మ, రెండో తారీఖు నుంచి మనకి రంజాన్ మాసం, పవిత్ర రంజాన్ మాసం స్టార్ట్ అవుతుందమ్మా. రేపు మార్చి రెండు నుంచి వన్ మంత్. వాళ్ళు ఏంటంటే వేకువజామున మూడు గంటలకే చాలా ప్రాంతాల్లో నమాజుకు పోతారు. నైట్ టైం కూడా లెవెన్ ట్వెల్వ్ దాకా ఉంటారు అనమాట. జనరల్గా మన పోలీస్ ఇన్స్ట్రక్షన్ ఏంటమ్మా, ఎందుకంటే నైట్ టైం జరుగుతుంటే కొంచెం అబ్జెక్షన్ చేస్తాం కదా, అందుకోసం ఇది రంజాన్ మాసం కాబట్టి ముస్లిం సోదరుల వరకు కొంచెం దాన్ని. అవునమ్మా, అవునమ్మా, అవును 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 చెప్పండి. ఇది వేకువజాము మూడుకే స్టార్ట్ అవుతారు నమాజుల కోటికి. అదొక జాగ్రత్త అమ్మా. ఆల్రెడీ నేను కార్పొరేషన్తో మాట్లాడా, శానిటేషన్ లైటింగ్ కూడా కేర్ తీసుకుంటా ఉన్నారు. అందులో మనకి nellore లో మసీదులు చాలా ఎక్కువ ఉన్నాయమ్మా. అందుకోసం ఈ వన్ మంత్ కొంచెం దాని మీద జాగ్రత్తగా కొంచెం పర్సూ చేయండి అమ్మా. ఓకేమ్మా, ఓకేమ్మా. ఈరోజు వస్తారమ్మా? నేను ఆఫీస్లో ఉన్నానమ్మా, లెవెన్ థర్టీ వరకు ఉంటానమ్మా. ఈవినింగ్ ఆరు గంటలకు ఉంటామా. రండి అమ్మా, ఆరు గంటలకు రండి అమ్మా ఈవినింగ్. ఓకే అమ్మా, ఓకే.
భారతదేశంలోనే ప్రథమ స్థానంలో ఉండే మణిపాల్ యూనివర్సిటీ నందు ఎండి డెర్మటాలజీ చేసి గోల్డ్ మెడల్ అందుకున్న డాక్టర్ ఏఎస్ఏ నివాళిక గారు వేదా హాస్పిటల్ నందు ఎక్కడా తగ్గని చర్మ సమస్యలకు, గోళ్ల సమస్యలకు, జుట్టు సమస్యలకు మెరుగైన వైద్యం అందిస్తున్నారు. మా వద్ద అన్ని రకాల అడ్వాన్స్డ్ స్కిన్ ట్రీట్మెంట్స్ అందుబాటులో కలవు. సోరియాసిస్ బొల్లికి ఫోటోథెరపీ, చర్మ సౌందర్యానికి గ్లోకి హైడ్రాఫేషియల్, మచ్చలు మంగుకి latest pico laser micro dermabrasion, tattoo removal, bridal skin care plus glow up, anti pimple treatment, అవాంఛిత రోమాలు తొలగించడానికి latest triple wave length diode laser, hair fall కి జిఎఫ్సి మరియు పిఆర్పి ఇంజెక్షన్స్, వాట్స్ ఆ నెలకి క్రయోథెరపీ కలదు. స్కార్స్ రిమూవల్ కి ఫ్రాక్షనల్ సిఓ టూ లేజర్ మరియు మైక్రో నీడిలింగ్, పులిపిర్లకు రేడియో ఫ్రీక్వెన్సీ కలదు. సంప్రదించండి డాక్టర్ నివాళిక, వేద హాస్పిటల్, సాయిబాబా గుడి దగ్గర, పొగతోట, nellore.